చెప్పింది కదా ఫస్ట్ మూడు ఎట్లా వేయాలి అనేది. ఇగో ఇటు నుంచి ఇది ఎడమ చేతి దిక్కు ఉండాలి ఇట్లా. దీని ఏం లేదు, సింపుల్గా దీని చుట్టూ ఒక రౌండ్ ఆఫ్ దింపి ఇటు నుంచి ఇట్లా పడి ఇట్లా మీదికి వెళ్ళి ఇట్లా తీసుకోవాలి. ఇట్లా ఎనిమిది ఆకారం వస్తుంది. ఇది ఫస్ట్ ముడి. ఇట్లా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, పట్టి ఇక్కడ ఉన్నది కదా, ఈ పట్టికి కింది నుంచి ఇట్లా తీసుకోవాలి. ఇట్లా ఇట్లా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ తాడు ఎట్లయితే ఇట్లా ఇట్లా వంకలు తిరిగిందో దాని ప్రకారంగానే సేమ్ ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకున్నాక కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం మనం, ఇట్లా ఇట్లా వంకలు వంకలు ఉంది కదా అని చెప్పి మనం ఏం చేయాలి, తాడు ఎటు తిరిగిందని ఒకసారి చూసుకోవాలి. ఈ తాడు ఎటు తిరిగింది, మళ్ళీ ఇటు నుంచి ఇటు రైట్ సైడ్ తిరిగింది. దీన్ని ఇట్లా బట్టి ఇటు నుంచి లోపలికి వెళ్ళి ఏం లేదు, ఈ తాడునే ఫాలో కావాలి. చలో మనం ఇటు వచ్చినాం, ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ తాడు ఎటు తిరిగింది, ఇటు తిరిగింది. ఇటు నుంచి మనం ఏం చేయాలి, ఇక్కడ నుంచి ఇటు నుంచి మళ్ళీ ఇటు తాడు ఇటు బయటకు వచ్చింది. ఇది ఎనభై ఎనిమిది అనుకోవచ్చు, డబల్ ఎయిట్ అనుకోవచ్చు, వెనకటి వాళ్ళు పీట మూడు అని చెప్పి కూడా వాళ్ళు అంటారు, మనకు అది ఐడియా లేదు. ఇట్లా ఈ రకంగా అన్నట్టు. ఇట్లున్న తర్వాత ఇక ఇదే విధంగా ఇంతకుముందు మోకు మనం ఎట్లా చేసుకోవాలి, ఈ క్లిప్పు ఇట్లా పెట్టుకోవాలని చెప్పింది కదా, అదన్నట్టు.
ఈ ముడి డౌటే కదా నీకు?
మెయిన్ ఏంటంటే మీకు రావాల్సింది ఈ తాడుముడి రావాలి. తాడుముడి కూడా పెద్ద బ్రహ్మ విద్యం కాదు. ఒక్కసారి ఇవాళ చూసినామంటే రేపటి నుంచి ఖాళీ సమయంలో ఉన్నప్పుడు మనం రోజుకొకసారి అట్లా మర్చిపోకుండా ఒక్కసారి అలవాటు అయితే ఆటోమేటిక్గా అయిపోతుంది. చూడండి ఇట్లా ఇప్పుడు వాళ్ళని చేయగలుగుతారు. ఇప్పుడు నేను చెప్పింది
ఇటు సైడ్.
దగ్గర ఉన్నాయి కదా ఫొటోస్, ఇవ్వరు తీసుకోపోయారు.
నేను చెప్పినట్టే చెయ్యి, వాళ్ళు ఏం చెప్పినా మొత్తుకో, మాకులు పట్టుకోకు, ఏది పట్టుకో. ఒక్క నిమిషం, నీకు ఇది పడతలేదు కదా, కొంచెం రాని. ఇప్పుడు ఇక్కడ దొడ్డున్నది కదా, పట్టలే కదా, ఒక్కడికి వేసింది
నువ్వు ఇట్లా నడుము వేసుకుని నిలబడు మంచిగా ఫ్రీగా ఉంది.
నువ్వు మామూలుగా అనేవాడు అనేవాడు.
అవసరం
అది మొత్తాలు తింటేనో మనకు అవసరం లేదు, అవసరం
పెట్టుకుంటావు అయ్యో
నాది లేదా? నాది ఉన్నది కానీ ఇప్పించింది.
పట్టుకునేటప్పుడు దీన్ని పట్టుకొని ఎక్కు, ఎక్కి నువ్వు ఎక్కినాక నేను పెట్టినా
ఏయ్
ఇది అవసరం లేదు, ఊలాడుతుంది అంతే, లోపలనే ఉంటుంది. బాబా మీదికి తప్పించుకొని కిందికి ఊలాడే కాదు,
తీసుకో.
మెల్లగా.
మెల్లంగా రా అన్న, మాట్లాడకు.
అలకాయ
ఎడలకెళ్ళి
ఇడిచిపెట్టేసి.
ఇసిపెట్టు, మాకు ఇసిపెట్టు, కిందికి ఊలాడు, కాలు కాలు కూడా కిందికి ఊలాడే. ఇది కూడా తప్పి చేతులేడు, ఏం కాదు, దాని కూలో ఉండండి అన్న. ఇప్పుడు ఎక్కడ తాగుతానే మాకు ఎక్కడ తాగుతా? పురుషాలు తాగుతానే. మీకు ఇంత ఫస్ట్ చెప్పిన అందుకే గాడ్ అనేది తప్పనిసరి. నువ్వు గాడు పెట్టుకోకుండా ఎక్కి ఈ కిట్టు వాడినా కూడా ప్రమాదం జరగచ్చు. ఆరు
పడేసారు అందరు.
ఆ బాబు అయ్యా వెనుకకుండా గట్టి వెనుకకి ఎందుకు
ఆయన.
ఉయ్యాల కూర్చున్నాడు అనిపిస్తాను. మునుపు ఒకప్పుడు పరిస్థితి అయినా, ఒకప్పుడు ఇట్లా పడితే పరిస్థితి ఏంది అనేది కింద వాడైనా ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చే కిట్టు పనిచేస్తా అన్నట్టేనా? సేఫ్టీ ఉందానే? కేవలం ఇది మీ ప్రాణాల కోరమే, తాళెక్కటానికి కాదు. ఇది మీ ప్రాణ రక్షణ కోరమే ఈ katamayya rakshana kavacham అనే కిట్టు ఆరు వస్తువులు తయారు చేసింది. నేను చెప్పిన ఏవైతే మేము చెప్పిన కొలతలు ఎట్లున్నాయో కొలతల ప్రకారం వాడితేనే మోకు బాబు చూసేదా అక్కడ మాకు సెంటర్ వచ్చిండు. ఏం కాదు, నువ్వు అస్సలకే పడవు కింద, ఎంతసేపు అయినట్లు ఉంటావు. అప్పుడు ఏం చేయాలి? నువ్వు ఇచ్చాను బాబు, మళ్ళీ సేమ్ తిరిగిడు, తిరిగి గుయ్యి గుయ్యి పెట్టుకో. నేను చెప్పింది ఏ బాబు, ఏం చేయకు. మనిషి మనం గుయ్యదాలు పెట్టుకోవచ్చా బాబు తీరు, ఓకేనా? గుయ్యి ఇట్లా తలగ పెట్టుకోవచ్చా? గుయ్యి బెల్ట్ కూడా మనం పనిచేసింది. ఒకప్పుడు పరిస్థితి గుయ్యి కింద పడిపోయేది. ఇప్పుడు ఏం చేయాలి? ఒకవేళ మీకు బాబుకి ఏంటంటే మా అక్కడ మోక అందుతుంది, మోక అందుతుంది కానీ డైరెక్ట్ మోకును పట్టుకోదు బాబు. మోకును పట్టుకుంటే ఏంటంటే మనం మోకు పట్టుకున్నప్పుడు ఏంటంటే ఈ ఉరివంట చూసిన మాకు చెట్టుకు ఆ తాడు అనేది లూజ్ అవుతుంది. తాడు లూజ్ అయినప్పుడు ఏంది మళ్ళీ యథావిధిగా మళ్ళీ కిందికి జారుతాం. తాడు సహాయంతో మనకి ఎంత వీలవుతుందో అంత అప్పుడు మనం మోకు మనం పెట్టలేకపోతాం, మళ్ళీ వీపై మళ్ళీ వేసుకోవాలి. తాడు విన్నావా బాబు నీకు ఎంత ఒక్క అడిగాయి నీ మాకు తాడు విండే నీ మళ్ళీ వీపు సేమ్ వేసుకోవాలి మోకును.
ఇంకొక ఇంకొక జంప్ వేసుకో.
నీకు ఒక నిమిషం, ఒకవేళ నీకు ఇబ్బంది అయితే తాడు మోకు రెండు పట్టుకో. కాలు కిందికి వెయిట్ అవుతుంది, నువ్వు కాళ్ళు వెయిట్ అయితే మాకు లేవటేసుకో, రైటా? ఇప్పుడు అన్ని చైన్ వేసుకున్నాడా కిట్ వల్ల? ఒకప్పుడు పరిస్థితి చూసిరు కదా, మనిషి అవసరం లేదు, వేరే మనుషులు రానే పని లేదు, ఒంటరిగా ఉన్నా కూడా భయపడిన పని లేదు. ఎక్కడి నుంచి పడ్డా కూడా నువ్వు ఒక అన్న కనుక మీద పడ్డా కూడా అదే పరిస్థితి. మనిషి అయితే మాడరు. ఆరు వస్తువులలో ఏ వస్తువు అజాగ్రత్త పడ్డా కూడా ప్రమాదం జరగచ్చు. ఖచ్చితంగా ఆరు వస్తువులు వాడాలి. మెయిన్ అయితే గాడు తప్పనిసరి. చూసిరు కదా బాబు సేమ్ ఇప్పటిలాగా వెడల్పు పనుకుని దిగిరావే. ఈ పట్టీలు ఇప్పుడే పట్టుకొని చూసినావా?
ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మాత్రం వెడల్పు అనుకుని దిగాలన్న. ఒకవేళ మీరు లూజ్ పెడితే మాకు టైట్ అయితే మీరు కిందికి కోరు పైకి కోరు, తాడు ఆపుతుంది. ఆ బాబు పట్టుకున్నట్టు ఇప్పుడు మీరు ఒక్క మోపు ఎక్కేటప్పుడు ఏంది ఒకటే మోపు పట్టుకునేది. ఇప్పుడు మీకు రెండు అనుకోవాలి, అదే చెప్పినా కదా. ఇప్పుడు లాకులు కూడా రెండు లాకులు, మోకులాకు ఒకటి, ఇప్పుడు ఇచ్చే కిట్టు ఒక లాకు.